హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Chalaki Muchatlu. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో బచ్చల కూర పప్పుని రుచికరంగా ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. మీలో ఇప్పుడు వరకు బచ్చల కూర పప్పు ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. ఇందులో మనకి ఐరన్ ఉంటుంది. ఐరన్ వల్ల ఏంటంటే హెమోగ్లోబిన్ లెవెల్స్ అనేది పెరుగుతాయండి. అలాగే మనకి ఫైబర్ ఉండటం వల్ల డైజెషన్ ప్రాబ్లం అనేది తగ్గుతుంది. దీంట్లో కాల్షియం ఉంటుంది, విటమిన్ కే ఉంటుంది. ఇవన్నీ ఏంటంటే మన ఎముకల్ని స్ట్రాంగ్గా ఉంచుతాయి. అలాగే జలుబు, జ్వరం వీటన్నిటికి కూడా చాలా హెల్ప్ అవుతుందండి. మరి ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ పప్పుని మిస్ చేసుకుంటారా? లేదు కదా, తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే ఒక కుక్కర్ తీసుకోండి. ఇది వచ్చేసి హండ్రెడ్ ఎంఎల్ గ్లాస్ అండి. ఇందులో హాఫ్ కప్ వరకు కందిపప్పు వేసుకున్నాను. అలాగే హాఫ్ కప్ కన్నా తక్కువ ఎర్ర కందిపప్పు తీసుకుంటున్నాను. మసూర్ దాల్ అంటారు కదా, అవి తీసుకుంటున్నాను. అలాగే టూ టేబుల్ స్పూన్స్ పెసరపప్పు. ఇవన్నీ వేసేసేయాలండి కుక్కర్లో. ఇక్కడ ఏంటంటే ఇలా మూడు రకాల పప్పులు యూజ్ చేయడం వల్ల ఇంకా హెల్దీ అన్నమాట. ఈ పప్పుకి టేస్ట్ కూడా వస్తుంది. ఒకవేళ మీ దగ్గర లేకపోతే నార్మల్ కందిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు, ఏమి కాదు. చూసారు కదా. ఇప్పుడు ఈ పప్పుని బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని మనం ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాం కాబట్టి ఫోర్ గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇది పర్ఫెక్ట్ మెజర్మెంట్ అండి, మీరు ఇలాగే ట్రై చేసేయండి. ఇప్పుడు ఈ పప్పుని నేనైతే ఒక గంట పాటు సోక్ చేసుకుంటున్నాను. మీకు వీలైతే హాఫ్ అన్ అవర్ అయినా సోక్ అయ్యేలా చూడండి. పప్పు ఎంత నానితే అంత టేస్టీగా ఉంటుంది, త్వరగా ఉడికిపోతుంది పప్పు. ఇక్కడ చూపిస్తున్నాను కదా, బచ్చల కూర అంటే ఇలా ఉంటుందండి. నేను ఈ సైజ్ కట్టల్ని మూడు తీసుకున్నాను. ఇట్లా ఆకులను అయితే సపరేట్ చేసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. చేసుకొని కట్ చేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మన పప్పు కూడా నానిపోయి ఉంటుంది. చూసారు కదా, పప్పు కూడా బాగా నానిపోయింది. ఇప్పుడు ఇందులో అల్లం ముక్క యాడ్ చేసుకోవాలి. అల్లం ముక్క వల్ల ఏంటంటే మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది ఉండదండి. ఆల్రెడీ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు. ఎందుకు ఈ అల్లం వేయడం వల్ల గ్యాస్ అనేది చచ్చిపోతుంది అనమాట అందులోనే. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా సన్నగా చాప్ చేసుకొని యాడ్ చేసుకోండి. అలాగే ఒక ఐదారు పచ్చిమిర్చి, ఇందాక శుభ్రం చేసి పెట్టుకున్న ఆకుకూర, ఒక మీడియం సైజ్ టొమాటో, మీ పులుపుకు సరిపడా చింతపండు, ఒక టేబుల్ స్పూన్ కారం, అలాగే కొద్దిగా ఆయిల్. నాకేంటంటే కారంలోనే ధనియాలు ఇవన్నీ ఉన్నాయండి, ధనియాల పౌడర్ ఇవన్నీ మిక్స్ అయి ఉన్నాయి. అండ్ పసుపు వేసేసి నేనైతే మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నాను. మీ కుక్కర్ని బట్టి ఎంత వీలైతే ఎంత మెత్తగా అంతవరకు కుక్ చేసుకోండి. చూసారు కదా, మనం పప్పు మెనుపుతాం కదా, దాంతో కూడా పనిలేదు, జస్ట్ గరిటెతోనే మనకి మెదిగిపోతుంది అనమాట.
ఇప్పుడు దీంట్లో మీ రుచికి సరిపడా సాల్ట్, అలాగే త్రీ టీ స్పూన్స్ గీ వేసేసి కలిపేసేయండి. నేను ఇందాక చెప్పాను కదండి, కారంలోనే నాకు ధనియాల పౌడర్ ఉందని. ఒకవేళ మీ దగ్గర అలాంటి కారం లేకపోతే మీరు తాలింపులో యాడ్ చేసుకొని వేసేయచ్చు అనమాట, ఫ్రై చేసి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి. తాలింపులో మనం వెల్లుల్లి రెబ్బలు ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, అలాగే ఎండుమిర్చి, ఇంగువ, కరివేపాకు ఇవన్నీ వేసేసి తాలింపులో వే పప్పులో వేసేసి కలిపేసేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి పప్పు. మీరు ఈ స్టేజ్లో కారం కూడా వేసేసి ఫ్రై చేసుకోవచ్చు. ఒకవేళ మీకు కారం తగ్గిందంటే అన్ని తాలింపులో అడ్జస్ట్ చేసి కలిపేయొచ్చండి. కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు పప్పును బాగా కలుపుకొని తినేయడమే అండి. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి నేను ఎలా చూపించానో సేమ్ అదే ప్రాసెస్ ఫాలో అవ్వండి, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఆ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం Chalaki Muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you for watching.